సాతాను చూసి భయపడిన ఐదు వచనాలు. మొదటి వచనం యాకోబు 4:7. దేవునికి లోబడిన వాడిని సాతాను భయపెడతాడు. బైబిల్ ప్రకారం ఒక మనిషి తన జీవితాన్ని దేవుని అధికారానికి లోబరిచి, పాపాన్ని విడిచి సాతానును ఎదిరిస్తే అతడికి నిలబడే శక్తి ఉండదు. దేవునికి లోబడిన హృదయం ముందు సాతాను చాలా బలహీనుడవుతాడు. విశ్వాసి తన స్వంత బలంపై కాకుండా దేవుని బలంపై నిలబడినప్పుడు సాతాను పారిపోవాల్సిందే. అందుకే దేవునికి సంపూర్ణంగా లోబడిన జీవితాన్ని సాతాను భయపడతాడు. రెండో వచనము 1 యోహాను 4:4. మనలో ఉన్న దేవుని శక్తి ముందు సాతాను ఓడిపోతాడు. ఈ లోకంలో అనేక చెడు శక్తులు ఉన్నా విశ్వాసిలో నివసించే దేవుని ఆత్మ వాటన్నిటికన్నా గొప్పది అని బైబిల్ బోధిస్తుంది. సాతాను మనలను బలహీనులమని, ఒంటరి వాళ్ళమని నమ్మించాలనుకుంటాడు. కానీ దేవుడు మనలో ఉన్నాడని తెలిసిన క్షణమే భయం తొలగిపోతుంది. దేవుని సన్నిధి ఉన్న చోట సాతాను నిలబడలేడు. అందుకే మనలో ఉన్న దేవుని శక్తిని సాతాను భయపడతాడు. మూడవ ప్రకటన 12:11. యేసు రక్తం సాతానుపై సంపూర్ణ విజయం. బైబిల్ ప్రకారం సాతాను విశ్వాసులను నిందించేవాడు. పాత పాపాలు, తప్పులను గుర్తుచేసి మనల్ని దోషులుగా అనిపించాలనుకుంటాడు. కానీ యేసుక్రీస్తు సిలువపై చిందించిన రక్తం ద్వారా పాపానికి పూర్తి విమోచనం కలిగింది. ఆ రక్తం ముందు నిందకు, శాపానికి, భయానికి చోటు లేదు. యేసు రక్తం గురించి తెలిసిన విశ్వాసిని సాతాను ఎదిరించలేడు ఎప్పటికీ. నాలుగో వచనం లూకా 10:19. క్రీస్తు ఇచ్చిన అధికారాన్ని సాతాను తట్టుకోలేడు. యేసుక్రీస్తు తన శిష్యులకు శత్రువు శక్తి మీద అధికారాన్ని ఇచ్చాడు అని బైబిల్ చెప్తుంది. విశ్వాసి భయంతో జీవించడానికి కాదు, దేవుని అధికారంలో జీవించడానికి పిలువబడ్డాడు. సాతాను మనలను భయపెట్టాలని చూస్తాడు. కానీ క్రీస్తు ఇచ్చిన అధికారాన్ని గుర్తు చేసుకున్నప్పుడు అతని శక్తి శూన్యమవుతుంది. దేవుని అధికారాన్ని తెలిసిన విశ్వాసిని సాతాను భయపడతాడు.
ఐదో వచనము, కొలసైలు 2:15. శిలువ దగ్గరే సాతానుకు ఓటమి. బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు శిలువపై మరణించి పునరుత్థానమయ్యే సమయంలో చీకటి అధికారాలన్నిటినీ పూర్తిగా జయించాడు. సాతాను ఇప్పుడు భయపెడతాడు, కానీ అతడు ఇప్పటికీ ఓడిపోయిన శత్రువుగానే మిగిలిపోతాడు. శిలువ యుద్ధం మొదలైన స్థలం కాదు, యుద్ధం ముగిసిన స్థలం. ఈ సత్యాన్ని తెలిసిన విశ్వాసి ముందు సాతాను నిలబడలేడు. సాతాను భయపడేది మన మాటలను కాదు, మనలో ఉన్న క్రీస్తు బలాన్ని, అధికారాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.